Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి అరటిపండు బొబ్బట్లు అండి. అరటిపండును ఎవరైనా ఇష్టపడని వారు ఉంటే ఒకసారి ఇలా అరటిపండుతో బొబ్బట్లు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి 1.5 కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న క్వాంటిటీకి 8 నుంచి 10 బొబ్బట్ల వరకు అయితే వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, చిటికెడు ఉప్పు వేసి మొత్తం అంతా బాగా కలుపుకొని మధ్య మధ్యలో నీళ్ళని యాడ్ చేసుకుంటూ మొత్తం అంతా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇందులో పసుపు వేసుకోవడం వలన మనకి బొబ్బట్లు అనేవి మంచి కలర్ వస్తాయండి. ఇలా పిండిని మొత్తాన్ని ఒక ముద్దలాగా కలిపి ఒక 15 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ అరటి పండ్లను తీసుకోవాలండి. ఇక్కడ నేను 4 అరటి పళ్ళను అయితే తీసుకున్నాను. మీరు ఎక్కువగా మాగిన అరటి పళ్ళతో కూడా చేసుకోవచ్చు. ముందుగా ఇలా తొక్క మొత్తం తీసేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అరటి పళ్ళని ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మొత్తం అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా అరటిపండు ముక్కలు అనేది లేకుండా ఫైన్ పేస్ట్ లాగా చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి 10 జీడిపప్పు, 10 బాదం పప్పుని వేసుకొని మెత్తగా పొడిలాగా కొట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 2 స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు అంటే 1/4 కప్పు బాంబే రవ్వను వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అరటిపండు పేస్ట్ని వేసుకోవాలి. మొత్తం అంతా కలుపుకుంటూ గట్టిపడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు బెల్లం తురుమును వేసుకోవాలి. అంతా కలుపుకుంటూ బెల్లం మొత్తాన్ని బాగా కరిగించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పొడిని వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ పొడి అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎక్కడా ఉండలనేది లేకుండా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ నెయ్యిని వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకుంటూ ఉంటే మనకి మిశ్రమం అనేది కడాయి నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో పక్కకు దింపి చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న బౌల్లో పొడి గోధుమ పిండిని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తడిపి పెట్టుకున్న పిండిని తీసుకొని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుని ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా చేత్తో అయితే ముందు ఇలా ఒక చిన్న కప్ షేప్లో ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న అరటిపండు స్టఫ్ని పెట్టి మొత్తం అంతా చేతి వేళ్ళతో నిదానంగా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పొడిపిండిలో డిప్ చేసి ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా అటు ఇటు తిప్పుకుంటూ మధ్య మధ్యలో పొడి గోధుమ పిండిని యాడ్ చేసుకుంటూ రుద్దుకోవాలి. మీరు చేసే ఈ ప్రాసెస్ చాలా నిదానంగా స్లోగా చేసుకోవాలండి. ఫాస్ట్గా చేస్తే అందులో పెట్టిన స్టఫ్ అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకని చూసుకొని నిదానంగా చేసుకోవాలి. మరీ మందంగా లేకుండా మరీ పల్చగా లేకుండా ఇలా మీడియం సైజులో అయితే చేసి పెట్టుకోవాలి. మిగతా పిండిని అంతటిని ఇలాగే చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ మీద పెనం పెట్టుకొని హీట్ చేసుకోవాలి. హీట్ అయ్యాక మనం ముందుగా రుద్ది పెట్టుకున్న బొబ్బట్టును వేసుకోవాలి. బొబ్బట్టును వేసిన తర్వాత బొబ్బట్టుకు పైన వైపు ఇలా నెయ్యిని మొత్తం అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని ఇటువైపు కూడా నెయ్యిని మొత్తం అప్లై చేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి బాగా కాల్చుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. మొత్తం బొబ్బట్లు అన్నిటినీ ఇలాగే కాల్చుకొని తీసుకోవాలి. ఇక మన టేస్టీ టేస్టీ బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయండి. సర్వ్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్ పక్కా ఫాలో అయ్యి చేస్తే చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేసారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol and thank you for watching.